ఆయన ఎంత మంచాడు అనుకుంటా వాళ్ళ అన్న తమ్ముళ్ళకి అక్క చెల్లెలకి లేదా భార్య భార్యలకి చెప్పాల్సిన అవసరం ఉంది ఏదో మాట్లాడటం పిచ్చి మాటలు తప్ప మరొకటి కాదు ఈరోజు చంద్రబాబు నాయుడు ఇవ్వాల్సిన డిఎస్సీలు నైన్టీన్ నైన్టీ ఎయిట్ టూ థౌజండ్ ఎయిట్ టూ థౌజండ్ ఎయిటీన్వి దాదాపుగా పదిహేడు వేల భర్తీలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భర్తీ చేశారు మళ్ళీ ఆరు వేల వందే అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు సో ఆమెకి రాజకీయ అవగాహన లేదు అనేది నిన్న ఆవిడ చేసిన హడావిడి చూస్తేనే అర్థమైంది నాలుగున్నర సంవత్సరాలు ఆంధ్రాలో లేకుండా తెలంగాణ బిడ్డని తెలంగాణ ప్రజలకు అండగా ఉంటానని ఈరోజు జగనన్న మీద విషం చింతూ షర్మిల గారు చేసే ఈ ఆరాటాలు అన్నీ చూస్తే ప్రజలకు అర్థమైపోయింది ఇది కేవలం చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకం దాంట్లో షర్మిల గారిని పావుగా అనేది అందరికి అర్థమవుతున్న విషయం ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డగా రాజశేఖర రెడ్డి గారు జగనన్నకి షర్మిలమ్మకి పేరు ప్రఖ్యాతులతో పాటు ఆస్తులు అన్ని కూడా పనిచేస్తారు ఇంకేం కావాలి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్